ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఆగస్టు నెల 1 నుంచి 15 వరకు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. వారాహి నవరాత్రులు అతి వైభవంగా జరిగాయి. అన్ని రోజులు కూడా లైవ్ టెలికాస్ట్ ఇచ్చాము. మన ఛానల్లో లైవ్ ప్రోగ్రామ్స్ మీరు చూడొచ్చు. అలాగే ఈ సామూహికంగా జరిగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆగస్టు 4వ తారీఖున అమావాస్య ఆదివారం అయింది. అతి అద్భుతమైన రోజు. ఆ రోజు నవగ్రహ నక్షత్ర హోమాల్లో పరిహారాల భాగంగా ప్రధాన దేవతలుగా వారాహి అమ్మవారిని, ప్రత్యంగిర అమ్మవారిని పూజించి వాటితో పాటుగా ఈ రాశి ఫలితాలు చెప్పే నవగ్రహ నక్షత్ర పరిహారాలు, ఈ నక్షత్ర హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి పూర్తి వీడియో ఈ రాశి ఫలితాలు లేక అందజేస్తాను. కొత్తగా పాల్గొనే వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. వివరాల కోసం ఈ 12 వీడియోల తర్వాత వచ్చే వీడియో నక్షత్ర నవగ్రహ పరిహార హోమాల వీడియో చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. అవి ఆ పూజలన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ వస్తాయి, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. హై ప్రిస్టస్ ఇంకా తీసుకుందాం. 8 of swords. సీతాకోక చిలుక గొంగళి పురుగు గూడు కట్టుకు దండ సీతాకోక చిలుక బయటకు ఎలా వస్తుందో, గూడు చీల్చుకుని బయటకు వస్తుంది ఆ పట్టులోంచి. అలా మీరు సమస్యలు సుడిగుండాల్లో చీల్చుకుని బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఆర్థికమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, మొహమాటం, నోరు విప్పలేని పరిస్థితులు అన్నిటినీ దాటుకుని ఒంటరి పోరాటం. పద్మవ్యూహంలో అభిమన్యుల పోరాటం చేస్తారు. అభిమన్యులు ఓడిపోయారు, కానీ మీరు నెగ్గుతారు. ఈ సమయంలో సమస్యల వలయం నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు, బయటకు వస్తారు. ఆర్థికంగా బాగుపడడం కోసం ఏం చేయాలి, ఎవరితో ఎవరిని ఎంతలో ఉంచాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని కట్ చేయాలి, డిస్కనెక్ట్ అయిపోవాలి, ఎవరితో స్నేహం ఎక్కువ చేయాలి, ఇవన్నీ కూడా చేస్తారు. శారీరక శ్రమ ఎక్కువైపోతుంది, మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. తట్టుకోండి, తట్టుకోవాలి, వేరే మార్గం లేదు. సక్సెస్ మీ ముందు ఉంటుంది. మీకు 6, 7, 8 తారీఖుల్లో కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. మిగతా రోజుల తర్వాత అంతా బాగుంటుంది. రెండో వారంలో బాగుంటుంది అనుకోండి. ఇంచుమించు చెప్పాలంటే జీవితంలో ముఖ్యమైన విషయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడము, ఇది కొన్ని విషయాలు, ఇప్పుడు ఏదైనా ల్యాండ్ అమ్మాలి, మనకి రేటు అనుకున్న రేటు రావట్లేదు, తెగ కొట్టేసి దాన్ని అమ్మేస్తారు అంతే ఎంతో కొంతకి. ఎవరికి మ్యారేజ్ లైఫ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, సెటిల్మెంట్ చేసుకోవాలి, కొంచెం సెటిల్ చేసుకుంటారు. ఉద్యోగంలో గొడవలు ఉన్నాయి, మానేయాలా, మానేస్తారు. వ్యాపారంలో క్లోజ్ చేయాలా, క్లోజ్ చేస్తారు. లాసెస్ని తగ్గించుకుని భారం దింపుకునే ప్రయత్నం చేస్తారు. దానికోసం ఒక అడుగు ముందుకు వేసి మీరు ప్రయత్నం చేస్తారు గట్టిగా, దాంట్లో మీరు విజయం సాధిస్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past chariot, present three of pentacles, future star. మీ గతంలో స్తబ్దమైన కాలం, చేద్దామని మనసు ఉరకలేస్తున్నా కానీ పరిస్థితులు, సామాజిక స్థితులు అనుకూలత లేకపోవడం, కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఎవరైనా కానీ పెద్దగా సపోర్ట్ చేయలేక వెయిట్ చూద్దాం, ఇంకా ఇంకా వెయిట్ చేద్దాం అనే పాలసీలో మీరు కథలు లేకుండా మిమ్మల్ని తొక్కిపెట్టిన పరిస్థితి గతంలో. ప్రజెంట్లో మీ సహాయం అడుగుతారు, మీకు సహాయం చేస్తారు, అడగకుండా సహాయాలు దొరుకుతాయి. మీ పనులు చేయడం కోసం, మీ అభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో మీకు అన్ని రకాల సహాయాలు దొరుకుతాయి. ఆర్థిక సహాయం, శారీరక సహాయం, మానసిక సహాయం అన్ని రకాలకు కూడా బాగుంటుంది. అయితే వచ్చిన దాన్ని దేని మీద దుర్వినియోగం చేసుకోవద్దు. మీరు డబ్బు అప్పు కావాలంటే మీకోసం మీరు అడగడం తప్పులేదు, మీ ఫ్రెండ్కి అప్పు ఇవ్వడం కోసం మీరు డబ్బులు అప్పు అడగడం తప్పు. వాళ్ళు మనకు అప్పు ఇచ్చిన వాళ్ళు వడ్డీ వ్యాపారం కోసం ఇస్తున్నారా, లేకపోతే వాళ్ళు కష్టపడి దాచుకున్న డబ్బు మన మీద అభిమానం కొద్దీ మనకి ఇస్తున్నారా? వడ్డీ వ్యాపారం అనుకోండి, అది వారు వేరు. ఫైనాన్స్ అంటే అభిమానంగా మీకు ఇచ్చే వాళ్ళని మీకోసం మీరు వినియోగించుకోండి తప్ప వేరే వాళ్ళ కోసం ఇది మీరు మిస్యూజ్ చేయదు. ఈ రకంగా ఫ్యూచర్లో కనబడుతుంది. వేరే వాళ్ళ కోసం మీకు రీసోర్సెస్ వేస్ట్ చేస్తారు, మొహమాటం పోతుంది, ఫ్యూచర్లో మీకు సహాయం చేయరు ఎవరు కూడా. అందువల్ల తనకి మాలిన ధర్మం అంటారు. మీకు అవసరం లేని పని మీరు చేయడం, పక్క వాళ్ళ కోసం మీరు తిట్లు తినడం, ఆ పనులు చేయకండి ఫ్యూచర్లో. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా హెరోఫాంట్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా గౌరవం పొందుతారు, మర్యాదగా ఉంటుంది, సౌమ్యుడని మంచి పేరు వస్తుంది, మంచి వాళ్ళని గుర్తింపు వస్తుంది, మీకు తెలివితేటలు ప్రజ్ఞకి గుర్తింపు వస్తుంది. ట్రబుల్ షూటర్గా మిమ్మల్ని భావన చేసి ఏదైనా సలహాల వేడికి మిమ్మల్ని ముందు తీసుకెళ్తూ ఉంటారు, బాగుంటుంది. సామాజికంగా అన్నప్పుడు ఎవరిని ఏది ఎక్కువ పట్టించుకోవద్దు, దేనికి ఎక్కువ ప్రయారిటీ అవ్వద్దు. మీ పని ఎంతో మీ పని అంతే చేసుకోండి. మీరు చెప్పానుగా ఇక్కడ తనకి మళ్ళీ ధర్మం చేయకూడదు ఫ్యూచర్ కార్డులో అని స్టారు. అందువల్ల ఎంతవరకు మీకు అవసరమైనంత వరకే మీరు పనిచేయండి, అనవసరం ఎవరి కోసం మీరు కష్టపడద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. Two of wands. తొందరపడద్దు. మార్కెట్ బాగుంది, కొత్త ఆఫర్లు వస్తాయి, ఈ ఉన్న జాబ్లు 3 నెలల దాకా రిలీవ్ చేయరు వీళ్ళు, రిజైన్ చేసి ఇంకో జాబ్ వెతుక్కుందాం, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే మోకాళ్ళు పగిలిపోతాయి. చాలామంది అదే చేస్తున్నారు, జాతకాలు అడుగుతుంటారు చాలామంది, నేను జాబ్ మారాలండి, పాత వాళ్ళు రిలీవ్ చేయట్లేదు, రిజైన్ చేసి వెతుక్కుంటే నాకు అవకాశం ఉందా అని అడుగుతారు. మీకు అవకాశం లేదండి అని చెప్పినా కానీ వినరు. రిజైన్ చేసేసి ఓ 3 నెలలు పోయాక గురుగారు జాబ్ దొరకలేదండి, మీరు చెప్పిన మాట వినలేదు నేను అంటారు.
అందువల్ల చేయగలిగింది ఏమి ఉండదు. అలాగా కొరువుతే తలగొక్కోవడం, ఉన్న ఉద్యోగం వదిలేసుకుని ఇంకోటి దొరుకుతుందో దొరకదో మనకు తెలియదు, రిస్క్ తీసుకుంటే ఇబ్బంది పడతారు. అందువల్ల మీ జాతకంలో మీ జన్మరాశి నుంచి 10వ స్థానంలో రాహుగ్రహ సంచారం మాయ భ్రాంతి. అందువల్ల పొరపాట్లు చేయొద్దు, చేతిలో ఆఫర్ లేకుండా ఉద్యోగం మానద్దు, ఉద్యోగం పోకుండా కాపాడుకోండి, అనవసరం గొప్పలు పెట్టుకోవద్దు. నా అమెరికా పంపకపోతే రిజైన్ చేస్తాను, నా ప్రమోషన్ పోతే రిజైన్ చేస్తానంటే చేసే అన్నారు అనుకోండి, పోయింది ఉద్యోగం. అందువల్ల ట్రయల్స్ చేయొద్దు. ఈ 15 రోజులు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చినా కానీ పెద్దగా మీకు అట్రాక్టివ్గా ఉండదు. వచ్చే ఆఫరు నడుస్తూ ఉంటుంది. కొంతమంది జాయిన్ అవుతారు, కొంతమంది తీసుకోరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, ఎవరితో డిస్కనెక్ట్ చేయాలి, ఎవరిని ఎంతలో పెట్టాలి, ఇవన్నీ మీరు అన్నీ చాలా చేంజెస్ తీసుకుంటారు. శ్రమ ఉన్నా కష్టపడతారు, చీకటి తీర్చి బయటకు వస్తారని చెప్పాను కదా, వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతుంది అలా. అందువల్ల ఎన్ని సమస్యలున్నా ఏమన్నప్పుడు కూడా మీ ఉనికి మీరు చాటుకుంటారు, వృద్ధి కలుగుతుంది. ఉన్న రీసోర్సెస్, మినిమం రీసోర్సెస్తో మ్యాక్సిమం రిజల్ట్ మీరు పొందుతారు. ఎక్కువ ఎఫర్ట్స్ పెడతారు, కష్టపడతారు, అన్నీ మీకు సహాయం లభిస్తుంది, అన్నింటినీ సహకారం లభిస్తుంది. మీకు కాలం కలిసి వస్తుంది వ్యాపారం చేసేవాడికి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్, రియలైజ్ అవుతారు. మనం చేస్తున్న ఖర్చు ఎంతవరకు అవసరం, మన రాబడికి మన ఖర్చుకు పొంతనుందా లేదా, మనం ఏం చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. మీరు మీ లిమిట్లో ఉండి డబ్బులు వేస్ట్ అవ్వకుండా చూసుకుంటారు. ఎవరికైనా అప్పులు ఇస్తే వసూలు చేసుకోవడానికి అనువైన కాలం. మీరు ఎవరికైనా 10 లక్షలు అప్పు ఇచ్చారు, మీరు ఇంట్రెస్ట్లో కలిపి దాన్ని 20 లక్షలు చెప్పారు, మళ్ళీ పేమెంట్ కెపాసిటీ లేదు, లేదు మీకు 1,00,000 రూపాయలు చెప్పి ఇచ్చుకుంటూ వస్తామంటే వచ్చింది పుచ్చేసుకోవాలి అంతే తప్ప, లేదు నీకు లంసం అమౌంట్ మొత్తమే ఇవ్వాలి నాకు అలా ఇస్తే తీసుకోనంటే రాకుండా పోతాయి. ఈ రకంగా జాగ్రత్తగా మేనేజ్ చేసి నష్టాలను నివారించే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. ఇది మగవాళ్ళ సూచన కనబడుతోంది. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరికైనా పెళ్ళైతే వైఫ్, పెళ్ళవకపోతే పేరెంట్స్, తల్లి కానీ అక్క చెల్లి ఎవరైనా ఆడవాళ్ళు కొంత అనారోగ్య సూచన, ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోనే కొంత అనారోగ్య సూచనలు. మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతికి అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి సంబంధించి సూచన కనబడట్టారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కొంతమంది నమ్మక ద్రోహం చేసేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఉంటారు. ఈ ఉద్యోగస్తులు చెప్పాను కదా, అకస్మాత్తుగా మీరు జాబ్ రిజైన్ చేసేలాగని చెప్పని మిమ్మల్ని ఈ రకంగా మిమ్మల్ని రిజైన్ చేసే నేను రిలీవ్ చేయరు, నీకు ప్రమోషన్ ఇస్తారు, పక్క వాళ్ళు ఎవరో ఎంకరేజ్ చేస్తారు. మీరు రిజైన్ చేస్తే ఉద్యోగం పోతుంది. అందువల్ల నమ్మక ద్రోహం, మోసపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 5 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? King of pentacles. మీకు మగవారికి కొంత ఇబ్బంది కనబడుతోంది. చెప్పాను ఇక్కడ ఉద్యోగం విషయంలోనూ, మళ్ళీ ఇక్కడ నమ్మక ద్రోహం అనే విషయంలోనూ మిస్గైడ్ చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, పొరపాటు పొరపాటు చేయొద్దు.
ముఖ్యంగా 6, 7, 8 తారీఖుల్లో పొరపాట్లు చేయొద్దు. ఎవరైనా గవర్నమెంట్ జాబ్స్లో వాళ్ళల్లో ఉంటే ఈ ఏసీబీలు ఇలాంటివి ఉంటాయి కదా, కొన్ని ట్రాప్ చేసి మిమ్మల్ని ఇరికించి ఉద్యోగం పోగొట్టే అవకాశం ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. అలాగే పర్చేజ్లో ఉన్న వాళ్ళు, సేల్స్లో ఉన్న వాళ్ళు ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ అనే పాయింట్లో మేము డిసిప్లినరీ యాక్షన్ జరిగే అవకాశం ఉంటుంది. కేర్ఫుల్గా చూసుకోండి. ఆడవారి స్తబ్దం కాలం సాగిపోతుంది, పెద్ద మార్పులు ఏమి ఉండవు. వైవాహిక జీవితం బాగుంటుంది. అర్థం చేసుకుంటారు ఒకళ్ళనొకళ్ళు. అవసరం కొద్దీ అర్థం చేసుకుంటారా, ఫోర్స్ఫుల్గా అర్థం చేసుకుంటారా, అభిమానంతోనా అంటే ఎలాగైనా అర్థం చేసుకుంటారు. ఏమైనా చిన్న చిన్న రిలేషన్స్ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే అన్నీ సెట్ అవుతాయి, బాగుంటుంది. సంతానపరంగా కూడా చిన్న చిన్న చిక్కులు ఉంటాయి. కొంచెం కొంచెం బయట వాళ్ళు చెప్పే మాటలు విని మీరు ఎలా డైజెస్ట్ చేసుకోవాలో మీకు అర్థం కాదు. పిల్లల గురించి అంటే పిల్లలు పొరపాట్లు చేస్తూ ఉంటారు సహజం. కాలేజీ సరిగ్గా వెళ్ళట్లేదనో, లేదా సినిమాలకి వెళ్ళారనో, లేకపోతే ఏదైనా ఇంకేదైనా ఎవరైనా చెప్తే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో మీకు అర్థం కాక కొంత ఇబ్బంది పడతారు. విద్యార్థులు పిల్లలకి బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, జాబ్స్ కానీ, కంఫర్ట్ లైఫ్లో ఉండే హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. లైఫ్ సెటిల్మెంట్ ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాలు, 4 ఆఫ్ పెంటికల్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. పునర్వసు 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of swords. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ ఆర్ద్ర పునర్వసు వాళ్ళకు ఉన్నాయి. ఆర్ద్ర వాళ్ళు రూల్స్ లాజిక్లు మాట్లాడతారు. నువ్వు ఇలా ఎందుకు చేసావు, అలా ఎందుకు చేసావు, నాకు ఎందుకు చెప్పలేదు, అనవసరం చాదస్తాలు ఉంటాయి. అలా కాకుండా ఎంతవరకు అంతవరకు చూసుకుంటూ ఉండండి, లేదా ఇబ్బందులు పడతారు. పునర్వసు నక్షత్రం వాళ్ళు నోరా వీపుకి తగ్గని సామెత ఉంటుంది. ఏదో అనడం, తిట్లు తినడం, గొడవలు పడడం. అందువల్ల ఎవ్వరి జోలికి పోవద్దు, మౌనంగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో కూడా మీరు తలదూర్చొద్దు. మృగశిర వాళ్ళకి టైట్గా బిజీ షెడ్యూల్ ఉంటుంది, ఖాళీ ఉండదు. ఏదో మీ పని మీరు చేసుకెళ్తూ ఉండరు. అన్నం తినే టైం కూడా మీకు ఉండదు, ఫ్యామిలీతో గడిపే టైం కూడా మీకు ఉండదు. పర్వాలేదు, బెటర్ వీళ్ళకంటే వాళ్ళకి బెటర్. ఈ ఆర్ద్ర పునర్వసులు మాత్రం అనవసర విషయాలు తింటూ తలదూర్చొద్దు. ఎంతవరకు ఉండాలి అంతవరకు ఉండండి, మీ లిమిట్ దాటిపోకుండా ఉంటే మంచిది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? స్ట్రెంగ్త్. ఇంకో కార్డు తీసుకుందాం. టవర్. మహామాయ జపం చేయండి. ఓం హ్రీం మహామాయాయే స్వాహ, లేదా ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గనాశిన్యే మహామాయాయే స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి, లేదా హోమం చేయించుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ వ్యాండ్స్. ఇంకా అడుగుతాం, మీరేం చేయలేరు. 4 ఆఫ్ కప్స్, మీరేం చేయలేరు, చేయబుద్ధి కాదు. దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం కొంత మేలు. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? King of swords. ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోవడం బాగుంటుంది. మొత్తమే కొంచెం అన్ని విషయాల్లో ఎంకరేజింగ్గా లేదు. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ పరిహారాలను కూడా 4వ తారీఖున మన devaprasna కార్యాలయం జరిగితే ఆగస్టు 4వ తారీఖున లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. శుభం భూయాత్.